నమస్తే అండి. కేంద్ర ప్రభుత్వం తాజాగా పెన్షనర్ల విషయంలో తాజాగా ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇది ఒక సంచలనం అవుతుంది. ఇప్పుడైతే 85 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి రద్దు అన్నటువంటిది. వివరాల్లోనికి వెళితే పెన్షనర్లకు సంబంధించి ఈ అంశం పైన అయితే 85 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి రద్దు అన్నటువంటిది కీలకమైనటువంటి అంశం వెలువడింది. ఈ నేపథ్యంలో వీరికి 60% పెన్షన్ ఇస్తామని చెప్పి అధికారికంగా ఆదేశాలు వెలువడినటువంటి నేపథ్యంలో ముఖ్యంగా ఈ పెన్షన్ వల్లనే ఎక్కువ కుటుంబాలు ఆధారపడి జీవిస్తున్నాయి. అయితే యూపీఎస్ విధానాన్ని యూపీ తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఈ యూపీఎస్ విధానం లోపభూయిష్టంగా ఉంది. యూపీఎస్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అలాగే పెన్షనర్లు కూడా చెబుతున్నారు. ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా యూపీఎస్ విధానాన్ని అమలుపరచకుండా పాత పెన్షన్ విధానాన్నే పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నారు వీళ్ళు. అయితే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం పెన్షనర్లకు సంబంధించి ఆలోచన విధానం మార్చుకోవాలని, యూపీఎస్ విధానాన్ని రద్దు చేయాలని, అయితే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీని మీద ఆలోచన చేయాలని, ఆలోచన చేసి ఆ యూపీఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పద్ధతిలోనే ఇచ్చేలాగా పెన్షన్ ఇచ్చేలాగా చేస్తే పెన్షనర్లకి, కుటుంబాలకి, ఉద్యోగులకు లబ్ధి చేకూరుతుందని, ఈ నేపథ్యంలో ఏకీకృత పెన్షనర్లపై కీలక నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో మరోసారి దీనిపై పునరాలోచన చేయాలని, ఎటువంటి సమస్యలు లేకుండా పెన్షన్ అమలు చేయాలని చూస్తున్నారు. నమస్తే.